పేదోని కడుపు కొడితే ఏమొస్తుంది వాళ్ళ దగ్గర పేదోని కడుపు కొడితే ఏమొస్తుంది సార్ ఓ, ఆయన చెప్తున్నాడు ఎన్ని తీసుకున్నాడు మీ దగ్గర?
సరే
ఎన్ని తీసుకున్నాడు?
చెప్పండి
చెప్పు
నీ పేరు చెప్పు
నీ ఊరు చెప్పు.
నేను మహేష్ సెవెన్ మంత్స్ అవుతుంది డెలివరీ అయ్యి. త్రీ మంత్స్ అయింది అప్లికేషన్ ఇచ్చి. టూ వన్ మంత్ ఇంపుకున్నారు నాకు ఫ- ఫైల్ అది లేదు ఇది లేదు అని. ఫైల్ ఈయనే ఉంది. అమౌంట్ ఏమన్నా ఇస్తే అయిపోతుంది పని అంటే అట్లా కూడా అయింది. అయినా కానీ ఫైన్ ఇళ్ళనే ఉంది.
ఎన్ని ఎన్ని ఇచ్చినావు?
రెండు వేల ఐదు వందలు.
ఎవరికి ఇచ్చినావు?
సార్కి ఇచ్చిన.
ఏ సార్కు? ఈయనకా?
ఫైల్ కూడా ఇళ్ళనే ఉంది ఇప్పుడు ఇస్తా.
ఆయన పని ఏదైతే ఉన్నదో ఆల్రెడీ చేసినామో ఆయన తప్పు చెప్తున్నాడు.
తప్పేం చెప్తా సార్? నువ్వు దుష్మన్.
తప్పు ఎవరు చెప్పరు తప్పు ఎవరు చెప్పరు తప్పు ఎందుకు చెప్పరు
జూనియర్ అసిస్టెంట్ కానీ వాళ్ళు పంపించాలి.
ఒక ఆయన చెప్తే తప్ప ఈయన చెప్తే తప్ప ఈయన చెప్పాడు తప్ప ఈయన ఈయన చెప్పాడు ఈయన చెప్పాడు తప్ప చెప్పు ఇంకా ఈయన చెప్పాడు తప్ప.
చెప్పండి.
నేను అప్లై చేసి ఇంచుమించు వన్ ఇయర్ అవుతున్నది. వన్ ఇయర్ అయితే సార్ ఏం చేస్తారు ఏం చేస్తారు అంటే కూడా నేను మూడు నెలలు తిరిగిన. తిరిగి నవంబర్లో అప్లై చేస్తే నమ్- మళ్ళీ నవంబర్ వస్తున్నది. ఒకసారి ఫార్వర్డ్ కొట్టాడు, ఫైల్ పంపేయలే, హార్డ్ కాపీ పంపేయలే, రిటర్న్ వచ్చింది చె- పంపిస్తా అన్నారు. ఓకే సార్ అనేసి టూ థౌజండ్ రూపీస్ ఇచ్చిన. ఇచ్చినాక కూడా ఆ ఫైల్ను ఇప్పటి వరకు మూవ్ చేయలే. మొన్న రీసెంట్గా వారం కింద ఈయనే పెట్టుకొని ఇంకేం చేస్తున్నారు సార్ ఫైల్ అంటే ఆ ఫై- ఫైల్ మొన్న రీసెంట్గా రెండు రోజులు అవుతుంది ఫైల్ పోయి సంగారెడ్డి.
డబ్బులు ఎవరికి ఇచ్చినావు?
డబ్బులు ఎవరికి ఇచ్చినావు? ఎన్ని ఇచ్చినావు? డబ్బులు ఎవరికి ఇచ్చినావు?
సార్కి పదిహేను వందలు ఈ సార్కి
ఏ సార్కి ఇచ్చినావు? ఆ గట్ల.
ఇదంతా కూడా కట్టుకథ కల్పిత.
మేడం తీసుకున్నాకు మంచిగా ఎవరికంటే వాళ్ళకి జర మర్యాద
తొంభై రోజులకు కొట్టాలి నాలుగు నెలలు అవుతుంది.
కొట్టాలి. నాలుగేళ్ళుగా రెండేళ్ళు అయినా కూడా అంతే ఉన్నది ఇక. రెండేళ్ళు అయినా కూడా అంతే ఉన్నది ఇక. పైసలే కరప్షన్ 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 అయితేనే పని నడుస్తుంది లేకపోతే నడవదు ఆ పిల్లలు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏం కాదు అది ఎప్పుడు తిరుగుతూనే ఉండాలి ఇక.
పిల్లలు తీసుకొని పరేషాన్
చెప్పులు అరిగిన దాకా
ఆమె వెయ్యి తీసుకున్న లేడీస్ దగ్గర
ఆ.
ఆమె వెయ్యి
నిజాంపేట
జా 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 ఆ, చెప్పండి.
నిజాంపేట ఎల్చమ్మ నా పేరు. ఈ లేబర్ కార్డు గురించి మా బిడ్డ డెలివరీ అయింది. డెలివరీ దాని గురించి తిరుగుతా ఉన్నా తిరుగుతా ఉన్నా ఇప్పుడు పదకొండు నెలలు అవుతుంది. ఒక్క నెల అయితే అయితే అయిపోతుంది. నాకైతే ముప్పై వేలు కావాలి, రింగ్ వాళ్ళు కావాలి. రింగ్ వాళ్ళకి నరసింహ సార్కి ఇచ్చిన.
నరసింహులు అంటే సున్నం నరసింహులకి ఇచ్చినావా? అంటే అటెండర్ నరసింహులుకా?
అయ్యా.
ఆ, ఎన్ని పైసలు ఇచ్చినావు ఆయనకి నరసింహులకు?
రింగ్ వాళ్ళు చేయను కంటే పద- పదమూడు వందలు ఇచ్చిన.
ఎన్ని రోజులు ఇచ్చి
ఇచ్చి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుందో ఏడాది అవుతుంది.
ఇప్పుడు ఏమంటున్నాడు మరి ఆయన?
ఇప్పుడు అయింది అంటున్నాడు. అది మీ సేవకు పోతే రింగ్ వాళ్ళు కాలేదట.
ఉమ్, అంటే ఆయన ఇంకా పని కాలేదు.
పని కాలేదు.
ఇప్పుడు ఈ సార్కి ఎప్పుడైనా చెప్పినావా ఈ సార్కు?
ఈ సార్కు నాలుగు కిత్తలు చెప్పినా కానీ పైసలు నాకు అడగలేడు. కానీ అది అవుతుంది అమ్మా అన్నాడు.
ఆహా, సంవత్సరం నుంచి ఇంకా అయితే అంటుండా?
అవుతుంది అంటున్నాడు ఆరు నెలలు.
కానీ చేయక కానీ చేయనక
ఆరు నెలల చదవచ్చిన వాళ్ళు మీరు చెప్పాలి కదా సార్ నాకు.
ఇప్పుడు ఈయన ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా నాలుగు సార్లు చెప్పినా కానీ పట్టించుకోవట్లేదు ఇక్కడికి వచ్చినా ఎవరు పట్టించుకోకచ్చు ఇక్కడికి వచ్చినప్పుడల్లా అందరు ఉంటున్నారు ఎవరన్నా
పట్టించుకుంటలేదు. పట్టించుకోను కానీ తిరుగుడు ఉన్నారు వీళ్ళు ఉన్నారు కానీ అదే ఈడ చూపెట్టు సాయిల్ సార్కు చూపెట్టు ఈడ చూసి సాయిల్ సార్ దగ్గరకు పో.
ఉమ్.
ఇంట్లో రెండు మాటలు పెట్టినా ఇది అయిందమ్మా అంటుండ ఆయన చెప్పొచ్చు కదా ఈడ డబ్బా వచ్చింది నీది రింగులు అయింది పో అంటే ఓ కిత్త పోతే ఇంకో కిత్త పోతే ఎన్ని కిత్తలు పోయినా సార్? నాలుగు కిత్తలు పోయినా.
నువ్వు నేను నాకు చెప్పక ఆయనతో మాట్లాడాలి చెప్పు ఆయన
ఆయనతో చెప్పు కదా నాకు పని కావాలి అది రింగ్ వాళ్ళు కావాలన్నా పైసలు ఈ ఒక్క నెల అయితే అయిపోతుంది
చెప్పండి తప్పేముంది నీకు జరిగిన ప్రాబ్లం.